ఎగ్లెస్ హనీ కేక్ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా తయారవుతుంది. ఈ కేక్ మనము ఇంట్లో ఉండే ఐటమ్స్ తోనే ఎగ్గు, వెనీలా ఎసెన్స్ వేయకుండా ఈజీ ప్రాసెస్ లో తయారు చేసుకుందాము. ఎప్పుడు కేక్ చేసినా సరిగ్గా రావడం లేదు, లోపల ఉడకడం లేదు, బాగా పొంగడం లేదు అనే వారి కోసం ఈ వీడియో. అలాంటి వారు ఖచ్చితంగా ఈ వీడియో చూడవలసిందే. ఈ వీడియో చూసారంటే మీరు కేకు చాలా చాలా పర్ఫెక్ట్ గా తయారు చేస్తారు. దీనికి ఇంకా మైక్రో ఓవెన్ ఇంకా అవసరం లేదు. నేను ఇది గ్యాస్ పైనే ఉడికించినాను. నేను చాలా సార్లు కేక్ చేసిన అనుభవంతో ఎన్నో రకాల టిప్స్ తో ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో మీరు మధ్య మధ్యలో స్కిప్ చేశారంటే అస్సలు అర్థం అవ్వదు. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే బాగా అర్థమవుతుంది. కేక్ అయితే చూడండి లోపల దాకా ఎంత బాగా ఉడికి ఫ్లఫీగా వచ్చిందో. ముందుగా కేక్ చేయడం కోసము ఒక మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలోకి ఒక కప్పు వరకు చక్కెర వేసుకుందాము. చక్కెర వేసుకున్న తర్వాత ఒక రెండు ఇలాచీలను ఇంకా వేసుకుందాము. అదే విధంగా ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టి ఈ మూడింటిని మెత్తగా అయ్యేంత వరకు పొడి చేసి తీసుకుందాము. చూడండి ఇక్కడ నేను వీడియోలో చూపించే విధంగా మెత్తగా అవ్వాలి చక్కెర పొడి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టిన చక్కెర పొడిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు అదే గిన్నెలో ఒక హాఫ్ కప్పు వరకు రవ్వని వేసుకుందాము. నేను ఇక్కడ ఇడ్లీ రవ్వ వాడుతున్నా, మీరు కావాలంటే ఉప్మా రవ్వ ఇంకా వేసుకోవచ్చు. ఇడ్లీ రవ్వ వాడాలన్నది ఏమీ లేదు. ఇంట్లో ఉప్మా రవ్వ లేకుండే కాబట్టి ఇడ్లీ రవ్వ వేస్తున్నా, ఏదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు కొంచెం అంతా నెయ్యిని తీసుకుందాము. నెయ్యి, ఇలాచి, దాల్చిన చెక్క వేసుకున్నాం కదా, వెనిలా ఎసెన్స్ తో ఇంకా అవసరమే లేదు. ఈ మూడింటితో కేకు మంచి స్మెల్ వస్తుంది. తర్వాత దీంట్లోకి నూనెని వేసుకుందాము. నూనె వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేస్తూ కలపాలి. దీన్ని మనము ఒకే డైరెక్షన్ లో తిప్పుతూ కలపాలి. నేను ఇక్కడ వీడియోలో చూపించే విధంగా బాగా కలుపుతూ మిక్స్ చేసుకోండి. అటు ఇటుగా అస్సలు తిప్పకూడదు, ఒకే డైరెక్షన్ లో కలుపుతూ తిప్పాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఐటమ్స్ బాగా కలిసి ఉంటాయి. మనం చక్కెర తీసుకున్న కప్పుతోనే నిండుగా ఒక కప్పు మైదా పిండిని వేసుకుందాము. ఇప్పుడు కుడక పొడి ఇంకా వేసుకుందాము. ఫైవ్ రూపీస్ కి ఒక ప్యాకెట్ దొరుకుతుంది కదా షాప్ లో, అదన్నమాట. నేను ఒక ప్యాకెట్ వేస్తున్నా, కావాలంటే రెండు ప్యాకెట్లు ఇంకా వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ దీన్ని అదే డైరెక్షన్ లో బాగా తిప్పుతూ కలపాలి. మనం వేసుకున్న పిండి కుడక పొడి బాగా కలిసిన తర్వాత ఇప్పుడు పెరుగు వేసుకుందాము. పెరుగు బాగా తీయగా ఉండాలి, గట్టిగా ఉండాలి. పలసగా పుల్లగా ఉన్న పెరుగు అయితే అస్సలు వాడకండి. ఒకవేళ మీ దగ్గర పెరుగు పలసగా ఉంటే చాయ్ జాలిలో వేసి కొద్దిసేపు అలా వదిలేశారంటే పెరుగులో ఉన్న నీరు మొత్తం అడిసి గట్టిగా అవుతుంది. ఇప్పుడు మనము పాలని తీసుకుందాము. కాచి చల్లార్చిన అయినా పచ్చి అయినా వాడుకోవచ్చు. అప్పుడే ఫ్రిడ్జ్ లో నుంచి తీసిన అయితే వాడకండి. రూమ్ టెంపరేచర్ లోకి వచ్చిన తర్వాత మాత్రమే వేసుకోండి. ఇప్పుడు కొంచెం అంతా ఈనో తీసుకుందాము. ఇంత వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం అంతా మిర్చి బజ్జీలో వేస్తాం కదా సోడా, అదన్నమాట. సోడా వేసిన తర్వాత దీన్ని మొత్తం అంతా మళ్ళీ అదే డైరెక్షన్ లో బాగా తిప్పుతూ కలపాలి. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ అనేది బాగా గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్ గా ఉండకూడదు. నేను ఈ వీడియోలో చూపించే విధంగా కలుపుకోండి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం అంత ఫుడ్ కలర్ వేస్తున్నా. ఇది మీ ఆప్షన్, ఇంకా వేయాలనిపిస్తే వేసుకోండి, లేదంటే వదిలేయండి. నేను కొంచెం కలర్ఫుల్ గా కనబడుతుంది అని వేస్తున్నా. ఫుడ్ కలర్ ఇంకా వేసుకొని ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత తర్వాత లోతు తక్కువ వెడల్పు ఎక్కువ ఉన్న గిన్నెని తీసుకొని కొంచెం అంత నూనె వేసి బాగా అప్లై చేసుకోవాలి. గిన్నె మొత్తం అంతా అప్లై చేసిన తర్వాత దీంట్లో కొంచెం అంతా పొడిపిండి వేసుకుందాము. పొడిపిండి వేసుకున్న తర్వాత పొడిపిండితో ఈ గిన్నె మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ట్యాప్ చేస్తూ అప్లై చేసుకుంటే పొడిపిండి బాగా పట్టుకుంటుంది గిన్నెకైతే. ఇప్పుడు దీంట్లో ఎక్స్ట్రాగా ఉన్న పిండిని దులిపేసిన తర్వాత దీంట్లోకి మనం కలిపెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకుందాము. ఇంకా కావాలంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను పొడిపిండితో అప్లై చేసుకుంటున్నా. ఈ విధంగా గిన్నెలోకి వేసుకున్న తర్వాత గిన్నెని ఒక రెండు మూడు సార్లు బాగా ట్యాప్ చేస్తే లోపల హెయిర్ గ్యాప్స్ ఉంటే వెళ్ళిపోతాయి. ఇప్పుడు కేక్ ఉడికించడానికి నేను ఇక్కడ నాన్ స్టిక్ కడాయిని తీసుకుంటున్నా. నాన్ స్టిక్ కడాయిలో గిన్నె పెట్టి ఒక నిమిషం పాటు వేడి చేసి తీసుకుంటున్నా. మీరు కావాలంటే అడుగు మందంగా ఉన్న గంజులో ఉప్పు వేసి ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో వేడి చేసిన తర్వాత దాంట్లో స్టాండ్ గానీ గిన్నెని గానీ ఉంచి ఉడికించవచ్చు. మైక్రో ఓవెన్ ఉన్న వాళ్ళైతే ఓవెన్ లో ఉడికించుకోండి. ఇప్పుడు లోపలి వేడి బయటికి రాకుండా పైనుండి గట్టిగా మూతని ఉంచి మూతకు ఉన్న హోల్ ని ఈ విధంగా సీల్ చేసి దీన్ని లోపల పెట్టి మూత పెట్టిన తర్వాత గ్యాస్ సిమ్ లో పెట్టి ఎంతసేపు అయితే అంతసేపు సిమ్ లోనే ఉడికించాలి. గ్యాస్ అయితే ఎక్కువ తక్కువ అస్సలు చేయకండి. ఎక్కువ తక్కువ గ్యాస్ చేసినామంటే కేక్ మాడుతుంది ఖచ్చితంగా. చూసుకొని ఉడికించండి. కేక్ ఉడకడానికి అయితే ముప్పావు గంట గంట టైం ఖచ్చితంగా తీసుకుంటుంది. అసలు తొందర పడకండి. కేక్ బాగా ఉడికిందా లేదా తెలియడానికి మధ్యలో ఒక పుల్లని గాని చాకుని గాని గుచ్చి చూస్తే క్లీన్ గా వస్తే బాగా ఉడికినట్టు. పొయ్యి మీద నుండి కిందికి దించేసిన తర్వాత ఒక అర్ధగంట పాటు బాగా చల్లారబెట్టాలి. చల్లారిన తర్వాత చాకుతో సైడ్లని కట్ చేసిన తర్వాత ఈ విధంగా ప్లేట్ లోకి తీసుకుందాము. ఈజీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనము హనీతో బాగా డెకరేషన్ చేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో కేక్ అయితే. ఇక్కడ మీకు నా వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా రావాలంటే గంట సింబల్ ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. తర్వాత తేనె గిన్నెలోకి వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ వేసి కలపాలి. కలిపిన తర్వాత కేక్ మొత్తం అంతా అప్లై చేయాలి. మీ ఇంట్లో ఒకవేళ తేనె లేకపోతే చక్కెర పాకం చేసి తీసుకోండి. చక్కెర పాకమైనా ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. లేదంటే కొంచెం అంత తేనె, ఒక అరటి పండు, కొంచెం ఫుడ్ కలర్ వేసి మిక్సీకి వేసుకున్నామంటే చక్కగా బేకరీ స్టైల్లో క్రీమ్ తయారవుతుంది. లేదంటే అంత కష్టపడకుండా ఇలానే తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, తేనె అప్లై చేసిన తర్వాత నేను ఇక్కడ పైన ఒక రెండు ప్యాకెట్ల కొబ్బరి పొడిని చల్లి తీసుకుంటున్నా. ఈ విధంగా చల్లిన తర్వాత పైన ఎక్స్ట్రాగా ఉన్న పొడిని మొత్తం అంతా దులిపేసుకుందాము. ఈ విధంగా దులుపుకుంటే కేక్ బాగా నీట్ గా కనబడుతుంది. ఇప్పుడు చాకుతోని మనకు నచ్చిన డిజైన్ వేసి తీసుకుందాము. లేదంటే మీరు కేకు ఎవరి కోసం అయితే తయారు చేసిండ్రో వాళ్ళ పేరైనా రాసుకోవచ్చు. ఇక్కడ నేను వేసిన డిజైన్ మీద మళ్ళీ తేనెనే అప్లై చేస్తున్నా. ఇప్పుడు దీనిపైన నాకాడ చిన్న బల్లిగుడ్లు ఉన్నాయి. వీటినైతే మా కాడ బల్లిగుడ్లనే అంటారు, మేము చిన్నగుండంగా అలానే అనేది. వీటితోని కొంచెం డెకరేషన్ చేసి తీసుకుంటున్నా నేను. మీరు కావాలంటే మీకు నచ్చిన విధంగా ఇంకా బాగా డెకరేషన్ చేసి తీసుకోవచ్చు. నేను ఇలా సింపుల్ గా తయారు చేస్తున్నా. ఇలా తయారు చేసుకోండి, చాలా సింపుల్ గా తయారవుతుంది. మనం డబ్బులు ఏమి ఖర్చు పెట్టకుండా మన ఇంట్లో ఉండే ఐటమ్స్ తోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం బయట నుండి కొనుక్కొచ్చిన దానికంటే చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు తయారు చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది నేను ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అని. ఇక్కడ చూడండి, కేక్ అయితే ఎంత బాగా కలర్ఫుల్ గా కనబడుతుందో. కలర్ఫుల్ గా కనబడమే కాకుండా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. టేస్ట్ లో ఏమాత్రం తేడా ఉండదు. చూడండి, లోపల దాకా కేక్ ఎంత బాగా ఉడికిందో. ఉడకడమే కాకుండా కేక్ చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి వెళ్ళండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మీలాంటి వారికి రికమెండ్ అవుతుంది తప్ప మీ డబ్బులు అయితే తగ్గవు.